సో తర్వాత షుబ్లీ సార్తో కూడా కొంచెం ఫోర్స్ పెట్టించి ప్రభుత్వంతో జిల్లా మన ఆదోని జిల్లా కూడా ప్రపోజల్ పెట్టే విధంగా ట్రై చేసినాము. అయిపోయింది దేవుని వల్ల. మేము డబ్బా కొట్టుకుని నీలాగా అంత నేనే అంత నన్నాల అంత డబ్బా కొట్టుకుని మేము. మాకేం జిల్లా అయితే చాలు, మాకు పేరు అవసరం లేదు. ఈరోజు పేరు జిల్లా ప్రపోజల్ వచ్చింది కాబట్టి సడన్లీ తెర మీద వచ్చినాడు, అంత నేనే అనమాట. అంటే చెడిపోయి అంత. కాబట్టి ప్రజలు ఇలాంటి మోసపూరితమైన దాంట్లో పోవద్దండి. నిజాయితీగా ఫైట్ చేద్దాము, సాధించుకుందాము. తర్వాత మనకి పేరు అవసరం లేదు. ప్రజలు పిలిచినా కూడా మరి తర్వాత మనము అనవసరంగా బిల్డప్ ఇచ్చే పని లేదు. జిల్లా వచ్చి ఊరు బాగుపడితే చాలు. తర్వాత రెవెన్యూ అవినీతి ఎక్కువైందంట ఆదోనిలో. అంటే ఎవరైనా మా పెద్దారు నుంచి ఆదోనికి వస్తే రెవెన్యూ ఆఫీస్లో అంతా తడపాలంట. మరి ఎవరైనా సిగ్గున్న ఎమ్మెల్యే ఎవరైనా ఇట్లా చెప్తాడా? నా ఊర్లో రెవెన్యూ అధికారులు లంచం తీసుకుంటే ఎవరైనా సిగ్గునోడు చెప్తాడా? ఇంత సిగ్గుమాలిన ఎమ్మెల్యే ఎవరు లేరు పార్థసారథి గారు. ఇంత సిగ్గుమాలిన మాటలు ఎవడు చెప్పడం. మరి మీ వ్యవహారం అంతా ఎట్లుందంటే చంద్రబాబు గారికి వారి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా ఉంది. మరి రెవెన్యూ అధికారులు లంచాలు తీసుకుంటే పీకి పడేయండి, సస్పెండ్ చేయండి, ఏసీబీని దింపండి రేవంత్ రెడ్డి మాదిరిగా. మరి ఎంత సిగ్గుమాలిన ఎమ్మెల్యే అంటే ఎవరు అసలు షాకింగ్ అనమాట. నా ఊర్లో నేను ఎమ్మెల్యేగా ఉండగా నా రెవెన్యూ ఆఫీస్లో లంచాలు జరుగుతుందని ఇంత నిస్సిగ్గుగా ఏ ఎమ్మెల్యే దేశంలో చెప్పలేం. మరి ఎవడైనా తీసుకుంటే తాట తీస్తానని చెప్పాలి. కానీ ఇట్లా నా ఆదంలో ఎమ్మెల్యే మీరు ఎంఆర్ ఆఫీస్ పోతే ఇంత ఖర్చు అవుతుంది, లంచం తినాలా, ఇది ఏమైనా సిగ్గుందా పార్థసారథి గారు మీకు? అసలు నాకు సిగ్గుపోతుంది చెప్పుకోవాలంటే. తర్వాత మరి ఈయన ఫండ్స్ గురించి చంద్రబాబు గారినే విమర్శిస్తుంటాడు. చంద్రబాబు ఫండ్స్ లేదు, చంద్రబాబు భిక్ష పెడితే నువ్వు ఎమ్మెల్యే నువ్వు. చంద్రబాబు భిక్ష పెడితే ఎవరో దిక్కు తెలియని మాకు మదనపల్లిలో పుట్టిన వ్యక్తి నువ్వు, చిత్తూరు జిల్లా వాడు, ఆదోనికి వచ్చి ఎమ్మెల్యే. ఎవరు చంద్రబాబు పెట్టిన భిక్ష నీకు? నాకు చంద్రబాబు 2 కోట్లు లేదు, 4 కోట్లు చెప్పాల్సిన మాటలు ఏవి నీకు? నీకు ఎమ్మెల్యే నీకు దమ్ము ధైర్యం ఉంటే పార్థసారథి డైరెక్ట్ మోడీ దగ్గర పో, మన ప్రధానమంత్రి దగ్గర పో, ఆడపోయి తీసుకుని 400 కోట్లు అన్నావు కదా, తీసుకురా 400 కోట్లు, 40 కోట్లు తీసుకురా ఫస్ట్. అసలు 4 రూపాయలని తెచ్చినావు నీ ముఖానికి పార్థసారథి. ఆదిన మనుషులు పశువులు అంటావు నువ్వు. ఒక 4 రూపాయలు తెచ్చినావు చెప్పు, 400 కోట్లు అంటావు, 4 రూపాయలని తెచ్చినావు. ఏం సిగ్గుమాలిన పాలన ఇది అసలు? ఒకసారి ఆలోచించు, ఏం మాట్లాడుతున్నావు అసలు? పోయి ఢిల్లీలో కూర్చో, ఆడ చేయి ధర్నా. సార్ నేను చెప్పుకున్నాను ఊర్లోనా, నాకు నేను మోడీ శిష్యుడు, నేను అమిత్ షా క్లోజ్, నాకు వీళ్ళందరూ నా మనుషులు అనంతలో నా మాట వింటారు అన్నావు కదా, తీసుకురా 400 కోట్లు కానీ 40 కోట్లు తీసుకురా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్. అసలు కేంద్రం నుంచి 4 రూపాయలని తెచ్చినావు. ఎంతసేపు చంద్రబాబు గారి మీద ఏడవడైనా అంటే ఆయన నీకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం ఆయన చేసిన తప్ప. మరి కొంచెమంది రుణం ఒక విశ్వాసమైన ఉండాలి. చంద్రబాబు గారు మీకు టికెట్ ఇవ్వడం వల్ల ఎమ్మెల్యే అయినారు, అసెంబ్లీకి పోతున్నారు, అసెంబ్లీలో మీరు డబ్బా కొట్టుకుంటున్నారు, అంతే జరుగుతున్నది, ఏం లేదు. అడవి అందరూ పని పాట ఇడిచిపెట్టి ఎన్నో ఇష్టపడతారట, ఏం మాట్లాడతావా ఏం మాట్లాడతావా అంటే వేరే వాళ్ళకి పని లేదాడ. నిన్ను చూసి నవ్వుకుంటున్నారు రేపు కాడ. ఎందుకంటే ఇన్ని రోజులు మాట్లాడి లాస్ట్కి ఒక చిన్న వర్షానికే కాలువలు నిండి రోడ్డు మీద నిలిపోయాడంటే నువ్వు ఫెయిల్ అయినట్లు కదా. మరి ఏం మాట్లాడి ఏం సాధించినావు నువ్వు?
మరి ఆదోని అసలు ఎవరికి తెలియదు అన్నట్టు మాట్లాడుతావు, ఏదో ఆదోని అంటే అడవి అన్నట్టు మాట్లాడుతావు. గుర్తుపెట్టుకో, పార్థసారథి 1865, 160 ఏళ్ళ కింద ఆదోని మున్సిపాలిటీ. ఆదోని మున్సిపాలిటీ అయినప్పుడు విశాఖపట్నం, విజయవాడ, అనంతపురం, కర్నూలు ఇవన్నీ పంచాయతీలు, పల్లెటూర్లు అనమాట. అంత గొప్ప చరిత్ర ఆదోనికి ఉంది. మా దరిద్రం కొద్దీ ఆంధ్రప్రదేశ్లో కలిసి దరిద్రమైన ఎమ్మెల్యేలు వచ్చి దొంగలు నాయకులయ్యి ఊరిని హోల్సేల్గా అమ్ముకొని, రిటైల్గా అమ్ముకొని వచ్చిన డబ్బులంతా మింగేసి ఒక ప్రణాళిక లేకుండా పాడు లేపినారు అంతే. ఇప్పుడు కూడా ఆదోనిలో టెంపర్ ఉంది. కరెక్ట్ పాలన వస్తే 10-15 ఏళ్ళలో మనము పెద్ద పెద్ద నగరాన్ని ఢీకొంటాం. అంత టెంపర్ ఆదోని ప్రజల్లో ఉంది, వ్యాపారంలో ఉంది. కాబట్టి ఏదో నిన్ను గెలిపించారు కాబట్టి వీళ్ళు తిక్కోవాలి అనుకోదు. నువ్వు గెలిపించినామంటే ఏదో అది తిక్క రాజకీయం అంతా, ఇద్దరికే రెండే పార్టీలు కొట్టేస్తాము, ఈ రెండు ఇద్దరిలో ఎవడుంటే వాడు ఇంకా చిన్న దొంగని కొట్టేస్తాం అంతే మనం. అట్లుంది పరిస్థితి. ఇంకా ఎవడు తక్కువ దొంగ అంటే వాడు తక్కువ దొంగ మనకి ఏంటబ్బా, అది పరిస్థితి. ఆ కోటలు గెలిచినా తప్ప నీ గొప్పతనం ఏం లేదు, నీ టాలెంట్ ఏం లేదు, నువ్వేమో శోభన్ బాబు కాదు, సోగ్గాడు కాదు, మా కర్మ అంతే. కాబట్టి ఖచ్చితంగా నువ్వు పార్థసారథి గారు ఎమ్మెల్యే, ఆధునిక ప్రజలను పశువులని అవమానించినావు కదా, ఖచ్చితంగా బేషరతుగా క్షమాపణ చెప్పు. జిల్లా ఉద్యమాన్ని భ్రష్టు పట్టించకుండా నిజాయితీగా మాట్లాడు, మీకు కూడా సపోర్ట్ చేస్తాము. నిజాయితీగా అంతే తప్ప దీన్ని భ్రష్టు పట్టిస్తాము ఊకుండే పరిస్థితి లేదు.